దేవుడు అంటాడు, అబ్రహాం ఒక్కసారి అటు చూడు, అటు చూడు. అబ్రహాం ఇలాగన చూడగానే పొదలో గొర్రె పిల్ల కనపడింది. కోట గట్టిగా చప్పట్లో స్తోత్రం కలుగునుగాక. అబ్రహాము ఎంతో సంబరపడిపోయాడు, అబ్రహాము ఎంతో సంతోషించాడు. ఎస్, నా కొడుకు స్థానంలో చనిపోవటానికి ఏది లేదేమో అనుకున్నాను, నా కొడుకు చనిపోతాడు అనుకున్నాను, నా కొడుకు ఇంకా బ్రతకడనుకున్నాను, అయ్యో ఒక్కగానొక్క కొడుకుడు చనిపోతాడేమో అని దిగులు పడతా ఉన్నాను. నా కొడుకు స్థానంలో చనిపోతాకి ఒక గొర్రె పిల్ల పొదలో ఉంది, ఒక గొర్రె పిల్ల పొదలో ఉంది, ఒక గొర్రె పిల్ల పొదలో ఉంది అని ఆనందించాడు అబ్రహాం. అలా చూడగా పొదలో గొర్రె పిల్ల ఉంది. ఆ గొర్రె పిల్లని తీసుకొచ్చి ఇస్సాకుకు బదులుగా గొర్రె పిల్లను బలిచ్చాడు. కొట్టే గట్టిగా చప్పట్లో స్తోత్రం కలుగును గాక. నా దేవుని పిల్లలారా, పొదలో పొదలో నీ కొడుకు కోసం చనిపోటానికి ఒక గొర్రె పిల్ల ఉంది. నీ కొడుకు కోసం, నీ కూతురు కోసం, నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ కుటుంబం కోసం చనిపోతాకి నిష్కలంకమైన గొర్రె పిల్ల ఉంది.